Jagtial రూరల్ మండలం వెల్దుర్తి గ్రామంలో పది లక్షల నిధులతో నూతనంగా నిర్మించనున్న పశు వైద్యశాల నిర్మాణానికి భూమి చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ పశువులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే రైతులు ఆర్థికంగా అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. పశు సంపద ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో కలిగిన దేశం భారతదేశమని, నేడు దేశంలో పశు సంపద తగ్గి జనాభా పెరుగుదల ఎక్కువ కావడం ఆందోళనకరమని అన్నారు. పశువులకు సీజనల్ వ్యాధులు రాకుండా గ్రామాల్లోని నాణ్యమైన పశు వైద్యం అందించేలా ప్రత్యేక వైద్యశాలలకు ప్రభుత్వం నిధులు నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. పశు వైద్యశాలలో అన్ని రకాల మందులు, వ్యాక్సినేషన్ అందుబాటులో ఉన్నాయని, పశువుల్లో అనుమానాస్పద లక్షణాలు కనిపించిన వెంటనే పశు వైద్యులను సంప్రదించాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో జిల్లా పశు సంవర్ధక శాఖ A D doctor Naresh, deputy director Venu Gopalachari, doctor Himaja, senior నాయకులు సదాశివరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ కొలుగురు దామోదరరావు, బాలముకుందం, నక్కల రవీందర్ రెడ్డి, చెరుకు John, Gaddam Narayana Reddy, M P O Ravibabu, M E O Gangadhar, A E Rajamallaiah, మాజీ ఎంపీడీ సభ్యులు శంకర్, మాజీ సర్పంచులు భువనగిరి నారాయణ, అంకం సతీష్, బుర్ర ప్రవీణ్, ప్రకాష్ మల్లారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ రాజగోపాలరావు, రవీంద్రరావు, గంగా నీలయ్య, శ్రీకాంత్, శేఖర్, రామకృష్ణ, శ్రీనివాసరావు, దామోదరరావు, వెంకటేశ్వరరావు, నాయకులు, అధికారులు, ప్రజలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
టోటల్ ఎన్ని లక్షలు ఇప్పుడు దీనికి అన్ని కలిపి ఇలా ఇలా అన్ని కలిపి ముక్కలు ముక్కలు ఉన్నాయి స్లాబ్ వేసి మధ్యలో స్లాబ్ ఇవైతే పడతాయి. లెటర్ అతిథులు ఇంపార్టెంట్ అయ్యా బాలన్న రవి రా.
ఇంకేంది? ధరణితోటి కొట్టిరు, మన ఎందుకు ఇంత పెద్ద కొట్టేళ్ళం ఫోటో తీస్తాడు ఈ జరుగు.
మీరు నువ్వు నాకు కుర్చీలు గిర్చీలు వేయించావా గట్టిగా?
పడ్డారా ఎక్కడ?
సోదరి రాజు నువ్వు పెట్టావా?
ఇక్కడ తీసుకొచ్చిర్రా? రవాణా అతడు తీసుకొని పో, అవసరం వచ్చిండు.
అయ్యో కొట్టేసిందా? రేటు ఇద్దరు మీ వల్ల ఇది ఏమేమి పశువులు ఇక్కడ ఏమి ఉన్నాయమ్మా? క్యాటిల్ క్యాటిల్
జయశంకర్.
వెటర్నరీ డాక్టర్ గారికి, ఎంపీఓ గారికి, ఎంఈఓ గారికి, ఏఈ గారికి, అదేవిధంగా వివిధ హోదాల్లోని మా మహిళా సంఘ నాయకులు, అధికారులు, మా ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, మహిళా నాయకురాలు, గ్రామ పెద్దలు, సీనియర్ నాయకులు, మొదటి నుంచి కూడా భారతదేశం పశు సంపదకు పుట్టినిల్లు. ప్రపంచంలో ఎక్కువ పశువులు ఎక్కడ ఉండే అంటే భారతదేశంలో ఉండే. ఇది సంజయ్ కుమార్ చెప్పేది కాదు, మీరు డాక్టర్లు ఎవరు అనేది, ఇది చరిత్ర. అంటే మనము ఎవరు ఏ ధర్మాలైనా పాటించాలి, ఎక్కువ మంది హిందూ ధర్మంలో ఉన్నవాళ్ళు ప్రతి పశువును ప్రతి పక్షిని మనము దేవునికి సమానంగా పూజించుకుంటాం. ఏదో ఒక దేవునికి దేవతకో వాహనం లాగానో సేవ మనకు గౌరవించుకుంటాం. గోమాత అని కావచ్చు, మనం పొలాల అమావాస్య నాడు ఎడ్లను కావచ్చు, ఇట్లా అన్ని తీర్లు. యాదవులు ఉన్న కాడ సదర్ పండుగని హైదరాబాద్లో బర్లది ఓ ఎంతో గొప్పగా చేసుకుంటారు. అట్లా ప్రతి దాన్ని కూడా మనం ఒక భక్తితో చూడబట్టి ఆ కాలంలో పశువులు ఎక్కడ ఎక్కువ ఉండే అంటే మన భారతదేశంలో. అట్లనే మన ప్రాంతంలో కూడా ఈ నర్సింగాపూర్ కావచ్చు, వెల్దుర్తి కావచ్చు, అంతర్గామ కావచ్చు, ఆ బర్రెలు, ఎడ్లు, ఆవులు సాయంత్రం వస్తుంటే గోదల మంది వస్తుందంటే దుమ్ముతోటి మనకు కనబడకపోతుండే. నేను కూడా సయాన అంతర్గామ గ్రామంలోకి వెళ్ళి వచ్చిన కాబట్టి ఈ పశువులు, ఆవులు వీటన్నిటి మధ్యలో పెరిగినోడిని. నేనేం చిన్నపిల్లలు కాదు, నాకే మనవరాలు పుట్టాను. సో అప్పుడు యాభై ఏళ్ళ కింద, ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు దాటి, అప్పుడు చూస్తే ఎటు చూసినా పశువులే కనబడతాయి. ఒకసారి అర్థం కూడా అవుతలేదు అసలు ఎటు పోతున్నాయి ఎడ్లన్నీ అని చెప్పి. సో మరి జనాభా పెరిగింది. ఒకప్పుడు ముప్పై కోట్ల జనాభా, మనమే నూట ముప్పై ఐదు కోట్లైనాం, మనం నాలుగున్నరంతలైనాం, పశువులు తగ్గినాయి. అంటే మనం వాటిని తింటున్నామా ఏంది అనేది కూడా ఒకసారి అనిపిస్తా ఉంది. కాబట్టి రక్షించుకోవాల్సిన బాధ్యత మన మనసులో ఉన్నది. మన మనసులో బాగా గొప్పలం అనుకుంటాం, అనుకొని పెరుగుతూ పోతున్నాం, మిగతా అన్నీ తగ్గిపోతున్నాయి. అటు అడవులు తగ్గిపోతున్నాయి, చెట్లు తగ్గుతున్నాయి, పశువులు కూడా తగ్గుతున్నాయి. అలా తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంటుంది. మరి ఆ రకంగా సమతుల్యత ఉన్నప్పుడే ఈ సృష్టి ఉంటుంది. లేకపోతే మనం చూస్తున్నాం దన్ను అని వానలు, దన్ను అని వరదలు, ఒక మనమే మిగిలలేం, మనం కూడా కొట్టుకుపోతాం దాంట్లో భాగంగా. సో ఈ సందర్భంలో వెల్దుర్తి గ్రామ నాయకులు అన్ని పార్టీల వారు ఉన్నారు, అన్ని వర్గాల వారు ఉన్నారు. ఇక్కడికి పిలిచి ఆహ్వానించి గౌరవించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అభివృద్ధిలో అందరం కలిసిపోదాం, నిరంతరం దీంట్లో భాగస్వాములు అయిదామని చెప్పి కూడా తెలియజేస్తూ.
ప్లీజ్. గ్రామానికి సంబంధించి ఈ పశువులను కాపాడుకునే విషయంలో, ఎందుకంటే వేరే సబ్జెక్ట్ ఎక్కువ మాట్లాడాలి, పశువులను కాపాడుకునే విషయంలో డాక్టర్ నరేష్ గారు, మేడం గారు, ఇక్కడ ఇక్కడ రోడ్డు విషయం కూడా నా దృష్టికి వచ్చింది. మొన్ననే ఈ గారితో కాంట్రాక్టర్తో మాట్లాడినా, బావోజిపల్లిది కూడా అట్లే ఉండే. బావోజిపల్లిది ఎట్లయితే అయిందో ఇది కూడా తప్పకుండా చేయిద్దాం, కొద్దిగా వెనక ముందు కానీ తప్పకుండా. ఇక్కడ రెగ్యులర్గా ఉండే లైఫ్ స్టాక్ అసిస్టెంట్ ఇక్కడ నరేష్ ఉంటారు, ఇప్పుడు ఫుల్ టైం ఉంటారు కాబట్టి. రాములు అయితే మీకు తెలిసినండి, పాత ఆయన రాములు పాత ఆయన్ని. మరి ఇక్కడ పశు సంపద ఉన్నదాన్ని రక్షించుకునే విధంగా, ఇంకా పశు సంపదను పెంచుకునే విధంగా మన రైతన్నలందరూ కూడా కృషి చేయాలి. దాంట్లో భాగంగా నా సహకారం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. Thank you.